Welcome back to our channel. ఇంకా ఇందులోకి కొన్ని వాటర్ వేస్తే మునిగేటట్లయితే వాటర్ అయితే ఇంకా పెట్టేసుకున్నానండి పెన్నం. ఇంకా మునిగితే కొద్దిగా బాగా ఉంటుందనేసి ఇంకా ఇదే వాటర్తో అయితే కొద్ది కొద్దిగా అద్దుకుంటూ రబ్ చేసుకుందామండి. ఇంకా చేత పట్టుకున్నాను.
కాదు, ఏం Thums Up bottle చేసుకుని కూర్చున్నావు? నాకేనా అది?
నీకే, తాగు.
ఆ?
తాగు మరి.
నాకేనా? ఏం కాదు, నాకు కాదా?
తాగడానికి కాదు ఇది.
ఆ?
ఒకటి ప్రయోగం అయితే చేస్తా.
ఎవరి మీద?
ఎవరి మీద కాదులే,
మళ్ళీ నా మీదనే చేసావు. ఆ?
పిల్లల మీద, ఎవరి మీద, మన మీద కాదు ఇది.
ఆ?
చూసినాను యూట్యూబ్లో, ట్రెండింగ్ ఉంది.
ఆ? ఆ.
చూద్దాం మనం రివ్యూ చేసి సక్సెస్ అవుతుందా లేదా అని.
ఆ, రివ్యూ ఇస్తున్నావు అయితే ఈరోజు. సర్లే, ఏమిటి మీద మళ్ళా?
చాలా రోజులైంది చూసి, చూద్దాం చూద్దాం అనుకుంటా ఈరోజు అయితే ఇంకా ట్రై చేస్తా.
ఆ. కానీ ఏమిటి మీద చేస్తున్నావు? పక్షులు జంతువుల మీద?
దోశ ప్యాన్ మీద, మనుషుల మీద ఏం లేదు, దోశ ప్యాన్ మీద చేస్తా, పెన్నం మీద.
చూపి, అది ఎట్లుంది, ప్యాన్ ఎట్లుందో చూపి.
మన పెన్నం కూడా బాగా బ్లాక్ ఉందనేసి చూడండి, పెన్నం అయితే ఫస్ట్ ఇలా ఉంది, మీకు చూపిస్తున్నా. ఇంకా క్లీన్ అంతా చేసుకున్నాక చూపిస్తానండి ఎలా ఉంటుందో. ఇప్పుడు ప్యాన్ అయితే ఇలా ఉంది చూడండి. ఇంకా ఇప్పుడు
దాన్ని తల తల మెరిపిస్తావు, మెరుస్తుందా లేదని చెప్తావు.
ఇంకా మెరుస్తుందో లేదో మనం చెప్తేనే కదా మన సబ్స్క్రైబ్స్కి యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం తెలిసేది.
ఆ. అవునులే, అవునులే.
అందుకని ఈరోజు ఇంకా క్లీన్ చేస్తున్నా. ఇది ఒక్కటే కాదు, దీనికి ఐటమ్స్ కావాలి. ఇంకా మెయిన్ అయితే ఇది ఉండాల ఇంకా, అందుకనే ఈరోజు
అది దొరికేదేలే, ఇబ్బంది ఏం లేదు, దొరుకుతుంది అది కూడా.
సరేనా?
ఆ.
ఇంక ఫస్ట్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇంకా
మా పాప కొద్దిగా అడుగుతుంది, దాంట్లోన కొద్దిగా ఇస్తాము ఇప్పుడు.
మా పాప అయితే ఇంకా తీసుకొని వచ్చినాను కదా ఈ అంటుంది. ఇంకా కొంచెం అయితే మా పాప కోసం అయితే పక్కన పెట్టేస్తున్నానండి.
కొద్దిగా. సర్లే.
కూలింగ్ తగ్గినాక ఇంకొకటి అయిపోయింది చాలండి, ఈ మాత్రం ఉండాలి. ఇంకా ఇప్పుడైతే దీంట్లోకి ఇంకా కావాల్సిందైతే ఫస్ట్ పేస్ట్, ఏ పేస్ట్ అయినా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ డాబర్ రెడ్ పేస్ట్ ఉందనేసి మా ఇంట్లో అయితే ఈ పేస్టే వేస్తున్నానండి. ఇదైతే కొద్దిగా బాటిల్లోకి, ఈ జ్యూస్ బాటిల్లోకి వేసుకోవాలండి. ఇంకా చాలు, మనమంతా షేక్ చేయాలండి ఈ పేస్ట్ కలిసిపోయేటట్లా. ఈ పేస్ట్ వేసే లోపల చూడు మీకు ఎలా
కలర్ చేంజ్ అయిందా?
చేంజ్ అవుతుందో.
ఇలాంటి ప్రయోగాలన్నీ చేయాలండి మనం, ఎందుకంటే చేస్తూ ఉంటే మనకు కూడా అనుభవం అయితే అవుతుంది. ఎందుకంటే సక్సెస్ అవుతుందా లేదని.
చేతులు నొప్పి పుట్టకుండా కూడా అవుతుంది మీకు. చేతులు కూడా నొప్పి పుట్టవు మళ్ళా.
అదే కదా, మనం ఇన్ని రోజులు మనకు తెలియక ఏవి
చెప్పు ఇప్పుడు ఎట్లా వచ్చింది?
చూస్తా. ఇంకా బాగా షేక్ చేయలే, పేస్ట్ ఉంది ఇంకా కింద. ఇప్పుడైతే షేక్ చేసుకున్నాక మీకు ఎలా ఉందో చూపిస్తాను చూడండి. ఇలా అయితే కొద్దిగా కలర్ అయితే చేంజ్ అవుతుందండి. మనం పేస్ట్ వేసి బాగా షేక్ చేసినాక వెంటనే మూత తెరచద్దండి. మాలాగా మూత తెరిస్తే కొంచెం ముఖం మీద ఎగిరింది, ఎందుకంటే గ్యాస్ ఉంటుంది కాబట్టి. ఇది చూడండి, కొంచెం కలర్ అయితే చేంజ్ అయింది అప్పటికి ఇప్పటికి. ఇప్పుడు ఇందులోకి సాల్ట్ అయితే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందామండి. ఇక్కడైతే నేను సర్ఫ్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. సర్ఫ్ కూడా వేసుకోవచ్చు, ఇంకా నేను లిక్విడ్ ఉందనేసి లిక్విడ్ అయితే వేస్తున్నాను. అది కూడా ఒక స్పూన్ వరకు అయితే వేసుకోవాలండి. వేసుకొని బాగా మిక్స్ చేయాలి. ఉప్పు సర్ఫు ఇంకా ఇందులో బాగా కలిసిపోయేటట్లు బాగా మనం కలుపుకోవాలండి స్పూన్తో. ఇందులోకి కొద్దిగా ఒక 3 స్పూన్స్ లేదా 4 స్పూన్స్ అయితే వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసుకొని ఇంకా బాగా మనం కలిసిపోయేటట్లు బాగా కలుపుకోవాలండి. చూద్దాం ఎంతవరకు సక్సెస్ అవుతుందో. ఇప్పుడైతే స్ప్రే బాటిల్ లేదనేసి మా ఇంట్లో అయితే ఇంకా ఇదే బాటిల్లో అయితే వేస్తున్నానండి. ఇంకా మీ దగ్గర స్ప్రే బాటిల్స్ ఉంటే స్ప్రే బాటిల్స్లో వేసుకోండి. నాకైతే బయట పోయినప్పుడు అయితే మా ఆయనకైతే చెప్పను, ఇప్పుడు అన్నీ గుర్తొస్తాయి నాకు ఏమైనా చేసేటప్పుడే. ఇంకా ఇదే బాటిల్లో మొత్తం వేసేసుకొని దీనికి అయితే బొక్క పెట్టేస్తానండి మూతకి. ఒకసారి బాటిల్ వేసుకొని బాగా కలుపుకుందామండి. ఎక్కడైనా సాల్ట్ సర్ఫ్ ఉన్నా కరిగిపోతుంది మనకు ఇలా షేక్ చేస్తే. ఇంకా ఇప్పుడు నేనైతే సూది సహాయంతో అయితే బొక్క పెడుతున్నానండి బాటిల్కి.
కాలుతుంది అది. 2-3 పెట్టేసి
ఇలా మనం బాటిల్కి బొక్క పెట్టుకున్న తర్వాత ఇంకంతా మనం అప్లై చేసుకోవాలండి పెన్నంకి. ఇంక ఇలా అంతా అంటించుకున్నాక ఒక 5 మినిట్స్ అయితే మనము రెస్ట్ ఇవ్వాలండి.
చూద్దాం, ఇది ఇంత ఉంది కదా, ఎందుకు వేస్ట్ చేయాలనేసి ఇంకా
ఒక హాఫ్ అన్ అవర్
ఒక ప్లేట్లో పెద్ద బాండిలో పెట్టేసి ఒక పెద్ద ప్లేట్లో అయితే తాంబానీలో ఇంకా ఇలా వేస్తున్నానండి. మనకు ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే సైడ్కి పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇంట్లో ఏమైనా పనులు ఉంటే చేసుకొని అంత లోపల మనకు సరిపోతుంది. చూడండి, ఇక్కడ బాటిల్ మొత్తం వేసేసాను. ఇలా అంతా చేతితో ఒకసారి అనుకొని ఇంకా రెస్ట్ ఇద్దామండి దీనికి ఒక హాఫ్ అన్ అవర్ అయితే. అలాగే ఇంకా ఇలా పెట్టేస్తున్నాను. ఇంకా ఇందులోకి కొన్ని వాటర్ వేస్తే మునిగేటట్లయితే వాటర్ అయితే ఇంకా పెట్టేసుకున్నానండి పెన్నం. ఇంకా మునిగితే కొద్దిగా బాగా ఉంటుందనేసి ఇంకా ఇదే వాటర్తో అయితే కొద్ది కొద్దిగా అద్దుకుంటూ రబ్ చేసుకుందామండి. చూద్దామండి ఎంతవరకు పోతుందో.
No use.
ఇక్కడైతే చూడండి ఏం పోలేదు. ఇది ఏమంటారు అసలుకైతే పోలేదండి. ఇక్కడ ఒక్క సైడ్ అయితే పోయింది చూడండి. ఇంకా ఇక్కడ వేరే సైడ్ తిప్పినా కూడా అసలుకి పోవడం లేదు. ఇది టిప్ అయితే మాకైతే వర్కౌట్ అయితే అవ్వలేదండి. ఇంకా ఇక్కడ చూడండి కొద్దిగా పోయిందంటే ఒక 20%?
హాఫ్ అన్ అవర్ నానబెట్టినా కూడా 20 కూడా ఏముంది, ఏం లేదు, 20 కూడా లేదు. వర్క్
చూడండి ఇది ఇంత ఒక్కటే కాలింది, ఇది అస్సలకి పోవడం లేదు. రుద్దుతుంటే ఈ మళ్ళీ స్టీల్ పీస్తో అయితే రుద్దుతున్నానండి. ఇంకా మాకు చేతులు నొప్పి అయితే ఇంకైతే ఇదైతే యూస్ఫుల్ టిప్ ఏం కాదండి. చూడండి ఇది ఒక్కటే కొంచెం ఇక్కడ పోయింది. ఇంకా ఈ సైడ్ అయితే పోయింది కొద్దిగా అక్కడ. ఇంకా ఈ సైడ్ అయితే అస్సలు పోలేదు, ఎంత రుద్దినా కూడా వేస్ట్ అండి. ఇక్కడ లోపల మటుకు కూడా పోలేదు అసలుకి. చూడండి ఎట్లా ఉండింది అయితే అట్లా ఉంది.
మనం ఇంకా అలా వేసి బలవంతంగా రుద్దితే పెన్నం కూడా వేస్ట్.
మళ్ళీ పీస్ మీద తిక్కితే దోశలు రావు అనేది ఇంకా అందుకని ఈ స్క్రబ్తో తిక్కిన అస్సలు పోవడం లేదు. చూడండి ఎక్కడైనా కొంచెమైనా పోతుందా చూడండి మనకు. ఇంకా ఇదైతే ఫేక్ రిజల్ట్ అయితే లేదండి, రిజల్ట్ అయితే రాలేదు మాకు. ఇంకా మనం యూట్యూబ్లో అన్నీ చూసి చేస్తుంటాము మనకి యూస్ఫుల్ టిప్ అవుతుందనేసి, కానీ కొన్ని కొన్ని అవుతాయి, కొన్ని కొన్ని అయితే కావండి. ఇంకా నాకైతే రిజల్ట్ అయితే రాలేదండి. ఇంకా ఇక్కడైతే నో యూస్. ఇదండి ఇవాళ బ్లాగ్. మా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అయితే. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thanks for watching. Bye bye.